ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్ ఎమ్మెల్యే, మరి గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా ఇక్కడికి పిల్లల్ని తీసుకొచ్చారు, వాళ్ళే ఇప్పుడు బాధ్యులు. ఈ రోజు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా అయ్యో ఇంత చిన్న బిల్డింగ్ లో ఎలాగా 611 మంది పిల్లలు నుంచారు అన్నారు. ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లలు చనిపోగా ఇప్పుడు ఇక్కడ 609 మంది ఉన్నారు. కనీసం ఏ మౌలిక సదుపాయాలు లేకుండా ఏ విధంగా ఇక్కడికి తీసుకొచ్చారనేసి మేము మా కూటమి నాయకులు అలాగే గిరిజన సంఘాలన్నీ కూడా ప్రశ్నించడం జరుగుతుంది.
ఇది 2017లో ఒక పేపర్ ఆర్టికల్. ఇది 2017 జూన్ 4 ఆదివారం. దీని సారాంశం ఏంటి అని అంటే చూడండి ఒకసారి. దీని సారాంశం ఏంటి అని అంటే, పాఠశాలలకు గురుగ్రహణం ప్రారంభం కాని భవనాలు పరాయి పంచన అభ్యాసాలు పట్టించుకోని అధికారులు అని చెప్పి 2017లో ఒక ఆర్టికల్ వచ్చింది. ఇందులో ఇంకో సారాంశం ఏంటి అని అంటే, నేను చదువుతాను వినండి. పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయ సిబ్బంది సొంత భవనాలు, సౌకర్యవంతమైనటువంటి వసతులు విద్యార్థులకు అందించాల్సింది పోయి వారే అడ్డుకోవడం సరికాదని మాజీ ఎమ్మెల్యే కోలక లక్ష్మణమూర్తి గారు గతంలో ఐటీడీపీఓ కలిసి విన్నవించారు. అప్పుడు గిరిజన సంఘాలు, మాజీ ఎమ్మెల్యేలు, అప్పుడు ఉన్నటువంటి కొంతమంది గిరిజన నాయకులు ఐటీడీపీఓ గారి దగ్గరికి వెళ్ళి ఇన్ని సంవత్సరాలుగా ఎక్కడో అక్కడ చాలా ఇబ్బందులు పిల్లలు పడుతున్నారు, ఆ పిల్లలు ఇక్కడ స్కూల్ రెడీ అయిపోయింది, 2016లోనే రెడీ అయిపోయింది, రెడీ అయినప్పటికీ కూడా స్కూల్ని షిఫ్ట్ చేయట్లేదు అని ఎన్ని వినతులు గిరిజన సంఘ నాయకులు, అప్పుడు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కోలక లక్ష్మణమూర్తి గారు, తల్లిదండ్రులు ఎన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చారు అన్నది ఫస్ట్ తెలుసుకొని మాట్లాడు. అలాగే ఇందులో ఇంకోటి కూడా ఉంది, కురుపాంలోనే పాఠశాలలు నిర్వహించాలని, పాఠశాలను పార్వతీపురం నుంచి కురుపాం తరలించకుంటే ఈ విద్యా సంవత్సరంలో పాఠశాలలో టీసీలు తీసుకుని స్వగ్రామాలకు సమీప పాఠశాల ప్రవేశాలు చేయిస్తామని పలువురు తల్లిదండ్రులు చెప్పారు. ఉపాధ్యాయ సిబ్బంది స్వప్రయోజనాల కోసం తమ పిల్లల్ని ఇబ్బంది పాలు చేయడం సరికాదని, ఈ విషయం విద్యాశాఖ ఉన్నతాధికారులు దృష్టి సారించి సమస్య పరిష్కరించాలని, లేకుంటే మా నిర్ణయం మేము తీసుకుంటామని తల్లిదండ్రులు చెబుతున్నారు. ఇది 2017లో ఒక పేపర్లో వచ్చినటువంటి న్యూస్. ఇక్కడున్న మీడియా ప్రతినిధులు అందరికీ తెలుసు, ఆ స్కూల్ పార్వతీపురంలో ఉండడం వల్ల 9 ఏళ్ల పాటు పిల్లలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో, చిన్న రూమ్స్లోని అంతమంది పిల్లలు, 600 మంది పిల్లలు ఎంత ఇబ్బంది పడ్డారో ప్రతి ఒక్కరికి తెలుసు ఈ కాన్స్టిట్యున్సీలో, నీకు తప్ప. అంత హ్యాజిటేషన్ ఉండి ఆ స్కూల్కి ఇక్కడికి ఎలాగైనా ఇక్కడికి షిఫ్ట్ చేయాలని ఎన్నో వినతులు వస్తే మీ ప్రభుత్వం పట్టించుకోకపోతే, ఇది 2017లో ఆ 2 సంవత్సరాలు కూడా మీరు పట్టించుకోకపోతే కంప్లీట్ అయిన తర్వాత మా ప్రభుత్వం వచ్చినటువంటి 3-4 నెలల్లోనే విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రుల అభ్యర్థనతోటి ఆ స్కూల్ని అక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది.
అంత చిన్న చిన్న ఇరుకు గదుల్లో, ఆ 9 గదుల్లో ఆమె ఉంటారా? చిన్న పిల్లలకి అక్కడ తీసుకెళ్లి 609 మంది పిల్లల్ని అక్కడ ఎలా పెట్టారు?
6.5 ఎకరాల్లో ఈ స్కూల్ అనేది కన్స్ట్రక్షన్ అయ్యింది. ఒకసారి ఈ బిల్డింగ్లు చూడండి, ఈ బిల్డింగ్ చూడండి. ఈ బిల్డింగ్స్ అనేవి ఆవిడ 9 గదులు, 9 గదుల్లో పెట్టారండి. 9 గదులు కాదు, సుమారుగా 20 గదులు ఉన్నాయి. సుమారుగా 20 గదులు ఉన్నాయి. ఓకేనా? దీనికి ఈ బిల్డింగ్స్ ఎవరి హయాంలో వచ్చాయి, ఎవరు ఎగ్జిక్యూట్ చేశారు, ఏ ప్రభుత్వంలో ఎగ్జిక్యూషన్ అయ్యి ఏ ప్రభుత్వంలో కంప్లీట్ అయ్యిందని చెప్తాను. Additional infrastructure facilities to tribal welfare residential school girls 95 లక్షలు పెట్టి అప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది. 28/5/2014 అంటే మే నెలలో శాంక్షన్ అయింది. అంటే అప్పటికి ప్రభుత్వం ఫామ్ కాలేదు, జూన్ నెలలో కదా ప్రభుత్వం ఫామ్ అయింది. సో ఇది అంటే అప్పటి ముందు ప్రభుత్వము ఇచ్చినట్టు అనమాట అది. తర్వాత construction of AP tribal residential junior college at Kurupam 1,50,00,000, అది 16/8/2014. అంటే 16/8/2014 అంటే టెక్నికల్ శాంక్షన్ చేసింది ఎప్పుడు? 16/8/2014. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చి ఫిబ్రవరి 2014లోనే అయింది, అంటే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. తర్వాత కానీ టెక్నికల్ శాంక్షన్ మాత్రం ఎప్పుడైంది? టీడీపీ ప్రభుత్వంలో. అప్పుడు కూడా కూటమి ప్రభుత్వమే. ఆగస్టు 16వ తారీఖున 2014లో టెక్నికల్ శాంక్షన్. మరి అంత చిన్న గదులు టెక్నికల్ శాంక్షన్ మీ ప్రభుత్వం ఎందుకు చేసింది? అంత చిన్న గదుల్ని ఎందుకు శాంక్షన్ చేసింది? ఎందుకు ఎగ్జిక్యూషన్ చేసి ఎందుకు బిల్డింగ్ కట్టారు? మొత్తం 2 బిల్డింగ్లు కూడా మీ ప్రభుత్వంలోనే ఎగ్జిక్యూషన్ అయ్యింది, మీ ప్రభుత్వంలోనే నిర్మాణం జరిగింది, మీ ప్రభుత్వంలో కంప్లీట్ అయ్యింది. ఆ రోజు ఎందుకు పిల్లలకి సరిపోవు అని చెప్పేసి ఆపేసి పెద్ద గదులు ఎందుకు కట్టలేదు? అంత చిన్న చిన్న గదులు ఎందుకు కట్టారు? తప్పెవరిది? బిల్డింగ్ కట్టిన వాళ్ళదే తప్పు అయిద్దిగా. అయితే మీ లాజిక్ మాట్లాడుకుంటే బిల్డింగ్ కట్టిన వాళ్ళదే తప్పు కదా. మీ ప్రభుత్వం ఎందుకు అంత చిన్న బిల్డింగ్లు కట్టింది? ఇక్కడ ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, ప్రభుత్వం అనేది గురుకులాలకి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, ఏకలవ్యస్కి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డిజైన్ అవుతుంది. అయితే గురుకులాలకి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డిజైన్ చేశారు, దానికి మమ్మల్ని ఏం చేయమంటారు? 600 మందికి అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డిజైన్ చేశారు. ఇందులో మా తప్పు ఎక్కడైనా ఉందా? బిల్డింగ్లు కట్టింది మీ దగ్గర, షిఫ్ట్ చేసింది మేము 2019లోని, ఇన్సిడెంట్ జరిగింది 2025. ఇందులో అసలు మా ప్రమేయం ఏమైనా ఉందా? 6 సంవత్సరాల తర్వాత జాండీస్ వస్తుందా? 6 సంవత్సరాల తర్వాత జ్వరాలు వస్తాయా? 6 సంవత్సరాల తర్వాత చనిపోతారా? మాకు చెప్తున్నావు అజ్ఞానంతో మాట్లాడుతున్నారని. ఆ అజ్ఞానం నుంచి ఎప్పుడు బయటకు వస్తావో?
పాపం కలెక్టర్ గారు అయితే రాత్రి పగలు నిద్ర లేదు. సబ్ కలెక్టర్ గారికి, జేసీ గారికి, కలెక్టర్ గారికి, మాకు ఎవ్వరికి నిద్ర లేకుండా పిల్లలకి అందరికీ అంటే ఇక్కడ నుండి పార్వతీపురం నుండి విజయనగరం, విజయనగరం నుండి వైజాగ్ తీసుకెళ్లారు.
అయితే 6వ తారీఖు వరకు ఏం చేశారండి ఎమ్మెల్యే గారు? చనిపోయినటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల ఇంటికి మీరు ఎప్పుడు వెళ్ళారు? పక్క కాన్స్టిట్యున్సీ జనసేన ఎమ్మెల్యే గారు వస్తే వెళ్ళారు. సిగ్గుండాలా వద్దా?
ఇవట ఇంటికి వెళ్ళిపోయి చనిపోయారు, ఏమైనా ప్రభుత్వ హత్యలు అంటారా అని అంట. మీ నిర్లక్ష్యం వల్ల జరగలేదా రెండు చావులు కూడాను? నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు మేం చెప్పాము ఇది ప్రభుత్వ హత్యలని, పిల్లల తల్లిదండ్రులు చెప్పారు కదా. పోనీ పిల్లల తల్లిదండ్రులు మా దగ్గర చెప్పారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చెప్పారు అని అంటే పోనీ ఎందుకు చెప్పారు అని అనుకోవచ్చు. మీ ఇద్దరు వెళ్తే, నువ్వు జనసేన ఎమ్మెల్యే గారు, పాలకొండ ఎమ్మెల్యే గారు, మీ ఇద్దరు వెళ్తే ఏం చెప్పారు? బాధిత కుటుంబాలు హాస్పిటల్లో సరైన వైద్యం అందించలేదు, స్కూల్లోనే వచ్చింది, స్కూల్లో పట్టించుకోలేదని చెప్పారా లేదా? నా దగ్గర వీడియో ఉంది. మీ దగ్గర ఎందుకు చెప్పారు ఆ రోజు? మీరెందుకు బుర్ర ఊపారు నిజమే అని? ఇంకొకటి, కలెక్టర్ గారు వెళ్ళినప్పుడు కల్పన వాళ్ళ సిస్టరు కలెక్టర్ గారితోటే, స్వయంగా కలెక్టర్ గారితోటే చెప్పింది, కనీసం డాక్టర్స్ మా చెల్లి చెయ్యి కూడా ముట్టుకోలేదు, స్కూల్లో ఎఫెక్ట్ అయితే స్కూల్లో వాళ్ళు చెప్పలేదు అని. నిజం కాదా? కలెక్టర్ గారితో మాట్లాడిన వీడియో కూడా ప్లే చేయాలా? మీ నిర్లక్ష్యాలు పెట్టుకొని, మీ ప్రభుత్వం నిర్లక్ష్యాలు పెట్టుకొని తప్పు ఎదుటోళ్ళ మీద తోసేద్దాము, మాకెందుకులే చేతులు దులిపేసుకుందాము. అప్పుడు పాము చచ్చిపోతే ఎంత హడావిడి చేసావు రోడ్డు ఎక్కేసి? 10-11కి రోడ్డు మీదకి వచ్చేసి కూర్చుని పోయి హడావిడి చేసేసావు. ఇస్తారా ఎవరా? ఉదయం కోటి, ఆఫ్టర్నూన్ 50, ఈవినింగ్ వచ్చేసరికి 25 lakhs ex gratia. పూటకు ఒక ఎక్స్గ్రేషియా అడిగింది నువ్వేనా? ఆ రోజు మా ప్రభుత్వంలో 5 లక్షలు ఇస్తే వాళ్ళ ప్రాణం విలువ 5 లక్షలా అని అన్నది నువ్వేనా? ఎక్స్గ్రేషియా ప్రకటించకపోతే ఈ ఆందోళన ఇక్కడ విరమించమని చెప్పింది కూడా నువ్వేనా? మరి శవరాజకీయాలు ఎవరివమ్మా? నీవు కాదా శవరాజకీయాలు? పోనీ ఆ రోజు మీరు అంత ధర్నా చేశారు, అంత ఆందోళన చేశారు, అంత హడావిడి చేశారు, జిల్లాలో ఉన్న టీడీపీ నాయకులు అందరూ హాస్పిటల్కి వెళ్ళిపోయారు, పాపం అయ్యో వాళ్ళకి అలా జరిగిపోయిందని అన్నారు కదా. ఒక్క రూపాయి మీ పార్టీ తరఫున మీ నాయకుడి నుంచి మీరు ఇప్పించగలిగారా? ఆ రోజు మా నాయకుడు మా ముఖ్యమంత్రి గారికి చెప్పి 24 అవర్స్లో 5 lakhs నేను ఇప్పించాను. ఎవరికి సత్తా ఉంది? ఈరోజు ఇద్దరు పిల్లలు చనిపోతే, మీ నిర్లక్ష్యం వాళ్ళు చనిపోతే ఒక్క రూపాయి మీ ప్రభుత్వం నుంచి తెప్పించగలిగారా? మీ ముఖ్యమంత్రితో చెప్పి తెప్పించుకోగలిగారా మీ ఇద్దరు? మా నాయకుడికి చెప్పి, మా నాయకుడిది మంచి మనసు కాబట్టి గిరిజనుల కష్టం అంటే ఫస్ట్ నిలబడే నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పగానే 5 లక్షల రూపాయలు ప్రకటించారు తల్లిదండ్రులతో మాట్లాడి వెంటనే.